Hi NEET twenty twenty five students, welcome back to my channel. NEET results అయితే వచ్చేసినాయి, ప్రతి ఒక్కళ్ళు డౌన్లోడ్ చేసుకున్నారు అనుకున్నాను. మరి వీడియోలో ఏంటంటే NEET NEET results rank code కూడా డౌన్లోడ్ చేసుకున్నాను. కాకపోతే NEET rank versus marks, rank versus marks మరి టాపర్స్కి ఎన్ని మార్క్స్ ఉండొచ్చు? సపోజు లాస్ట్ ఇయర్ మనకి ఆల్ ఇండియా టాపర్స్ ఏడు వందల పదిహేను మార్కులు వచ్చినాయమ్మా, ఏడు వందల ఇరవైకి ఏడు వందల పదిహేను మార్కులు. దీనివల్ల ఈ సంవత్సరం మరి దానికంటే తగ్గినాయా లేదా, మరి కట్ ఆఫ్ పరిస్థితి ఏముంది, కట్ ఆఫ్ ఏమన్నా తగ్గుతుందా లేదా? కట్ ఆఫ్ తగ్గితే మీకు ప్రతి ఒక్కరు కూడా అడ్వాంటేజ్, ఎందుకంటే మనకి లక్ష ఇరవై వేల సీట్లు ఆల్ ఓవర్ ఇండియా ఉండే, మనకి ఇప్పుడు ఇరవై మూడు లక్షల మంది స్టూడెంట్స్ అయితే రాశారు. మరి ఎంతమంది ఎంత కట్ ఆఫ్ పెరిగినా కానీ ఈ లక్ష ఇరవై వేలలోనే తిరిగే అవకాశం ఉంది. కట్ ఆఫ్ పెరిగినా తగ్గినా ఈ లక్ష ఇరవై వేల మందికే వస్తాయి కానీ తగ్గటానికి లేదు. మరి సీట్స్ ఏమైనా పెరిగితే కొద్దిగా పెరుగుతాయి. ఈ సంవత్సరం ఒక పదివేలు, ఐదు వేలు, మరి పదిహేను వేలు అలా ఉంట వస్తున్నాయి కదా, మరి పెరిగే అవకాశం ఉంది. మరి ఇప్పుడు మార్క్స్ ఏ ఏ విధంగా వస్తాయి ఒక్కసారి మనం చూద్దాం. మరి ఆల్ ఇండియా టాపర్స్ విషయానికి వస్తే టాప్ ర్యాంకు ఇలా వచ్చేసింది ninety nine point nine five. ఇట్లా కొంతమంది హండ్రెడ్ హండ్రెడ్ క్యాండిడేట్స్ ఉన్నారంట ఆల్ ఓవర్ ఇండియాలో NEET U G twenty twenty five top rank వచ్చిన వాళ్ళు. మేల్ ఫస్ట్ అయితే మేల్ స్టూడెంట్స్కి వచ్చేసింది, అమ్మాయిలు అక్కడక్కడ ఉన్నారు, అమ్మాయిలు కూడా ఉన్నారు. మేల్ స్టూడెంట్స్, మేల్ మేల్ neetలో మేల్ ఉంటారు. O B C N C L, O B C N C L students కూడా మరి ఆల్ ఇండియా టాపర్ మొత్తం హండ్రెడ్ మెంబర్స్ కదా, హండ్రెడ్ మెంబర్స్లోకి రావటం అయితే జరిగింది. మొత్తం ఆల్ ఇండియా హండ్రెడ్ ర్యాంక్స్ ఇచ్చారు, ఇక్కడ హండ్రెడ్ మెంబర్స్ ఇచ్చారు. లాస్ట్ ఢిల్లీ ఎన్సిటి వీళ్ళు టా list of twenty female toppers, Delhi N C T ఇక్కడ టాపర్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఢిల్లీ ట్వంటీ అమ్మాయిలకి twenty male toppers NEET U G twenty twenty five male toppers కూడా ఇచ్చారు. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, అట్లాగే మరి అదేవిధంగా రామరాజన్ ఆంధ్రప్రదేశ్లో ఒక మరి కీర్తి, ఆంధ్రప్రదేశ్లో నైన్టీన్ వచ్చేసి నైంటీ నైన్ పాయింట్ నైన్. మరి మళ్ళీ కేటగిరీ వైజ్గా వీళ్ళు టెన్ కేటగిరీ వైజ్గా కూడా ఇచ్చారు. Category wise O B C N C L, list of O B C N C L, list of unused category list, ఈ కేటగిరీ వైజ్ లిస్ట్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. కేటగిరీ వైజ్ ఇప్పుడు మార్క్స్ చూద్దామమ్మా. ఇక్కడ చూసినట్టయితే number of candidates within the given mark range, marks range మనకి ఏడు వందల ఇరవై మార్కులు కదా, ఇరవై మార్కులకి మనకి మార్క్స్ రేంజ్ ఆరు వందల యాభై ఒకటి నుంచి ఆరు వందల ఎనభై ఆరు వచ్చినట్టే మరి అనిపిస్తుంది. మరి ఇంకా డీటెయిల్స్ అయితే మరి టాపర్స్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఒకసారి, మరి ఆరు వందల ఎనభై మా ఎనభై ఆరు మార్కులు, ఆరు వందల ఎనభై ఆరు మార్కులు టాపర్. ఈ లెక్కన మరి ఆరు వందల ఎనభై ఆరు అని నేను టాపర్ కంటే లాస్ట్ ఇయర్ ఏడు వందల పదిహేనుకి ఆల్ ఇండియా ఇయర్ వన్ ఆల్ ఇండియా ర్యాంక్ పదిహేను. ఈ సంవత్సరం ఆరు వందల ఎనభై ఆరు, ఆరు వందల ఎనభై ఆరులో నుంచి ఆల్మోస్ట్ ఆల్ చూసినట్టయితే మరి దాదాపు ఇరవై తొమ్మిది మంది, ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. ఇరవై తొమ్మిది ర్యా ఇరవై తొమ్మిది ట్వంటీ నైన్ మార్క్స్ డిఫరెన్స్ వస్తున్నాయి. మరి మరి ఆరు వందల ఏడు ఆరు వందల ఏడు వందల పదిహేను నుంచి ఆరు వందల ఎనభై ఆరు తీసివేస్తే ట్వంటీ నైన్ మార్క్స్ మరి కట్ ఆఫ్ అయితే తగ్గింది. అదేవిధంగా ఆల్ ఓవర్ ఇండియాలో ఆల్ ఓవర్ ఇండియాలో కట్ ఆఫ్ తగ్గిద్ది. ఇదే విధంగా ఆల్ ఓవర్ ఇండియాలో కట్ ఆఫ్ అయితే తగ్గిద్ది. మరి తెలంగాణలో కూడా మరి లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ నాలుగు వందల యాభై మార్కుల వరకు సీట్స్ వచ్చినాయి. నాలుగు వందల యాభై మార్కులు, నాలుగు వందల ఇరవై మార్కులు. మనము ఈ మార్క్స్ ఒక పది మార్కులు అట్లా తగ్గించుకుంటూ రావాలి. ఈసారి కూడా మరి కట్ ఆఫ్ భారీగా తగ్గే అవకాశం ఉంది. చూడండి, ఆల్ ఆరు వందల ఎనభై ఆరు మార్కులు ఆల్ ఓవర్ ఇండియా ఎయిర్ ఆరు వందల యాభై ఒకటి, ఇది టాపు, ఇది ఆరు వందల ఎనభై ఆరు. మీకు మీకు అర్థమైంది. ఇంకా మరి క్లియర్గా మనం ఎనాలిసిస్ చేసి అసలు ఎయిర్కి మరి ఎయిర్కి ఎంత వస్తుంది, మరి ఆ టాపర్కి టాప్ టెన్ ర్యాంకుల్లో ఎంత ఉందో మరి డీటెయిల్డ్గా మనం ఇంకా వీడియో చేద్దాం. All the best. ఇప్పుడు వరకు ఉన్న ఇన్ఫర్మేషన్తో అయితే ఈ వీడియో చేయడం జరిగింది. మీరు చూసినట్టయితే the marks obtained in few fifty thousand rank వరకు ఫైవ్ not two వచ్చేసింది. ఈ సంవత్సరం అయితే కట్ ఆఫ్ భారీగా తగ్గే అవకాశం ఉంది. అందరికీ మరి సీట్స్ మరి MBBS సీట్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఏ ఏదైనా ఏమైనా కానీ కట్ ఆఫ్ పెరిగినా తగ్గినా ఈ లక్ష ఇరవై వేల మందిలోనే చూసుకోవాలి సీట్లు. అంటే సీట్స్ అయితే ఏం పెరగట్లేదు కదా. All the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.